నమస్తే, అందరూ బాగున్నారా? హేమ గుర్తుపట్టారా? బెంగళూరులో ఉంటుంది. One nought eight Surya Namaskaras world record చేసినప్పుడు తన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. ఎంత బాగా చేసిందో అసలు. తన వెయిట్కి చేస్తుందా లేదా అని అనుకున్నారు, కానీ అందరికీ షాక్ ఇచ్చేలాగా వండర్ఫుల్గా ప్రాక్టీస్ చేసింది. తను ఎంతో ప్రేమతో నన్ను కలవాలని వచ్చింది. తన మాటలు, తన అఫెక్షను నాకు హాఫ్ డే నుంచి చూస్తుంటే ఎంత అనిపించిందంటే, ఓ ఎంత ప్రేమగా ఉండే స్టూడెంట్స్ ఉంటారా అనిపించింది. హేమాలో కూడా చాలా చేంజ్ కనిపించింది. ఒకసారి హేమాతో మాట్లాడదామా?
హలో అండి, అందరికీ నమస్తే. ఆ, ఈరోజు ఏం లేదు, నేను మ్యామ్ ఫిబ్రవరిలో గిన్నీస్ బుక్ రికార్డ్ తీసుకున్నారు కదా, సో అప్పటి నుంచి వద్దాం వద్దాం అని చెప్పి మ్యామ్ని ఫెసిలిటేట్ చేయడానికి వద్దామని చెప్పి అనుకున్నా, కానీ ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. So heartly congratulations ma'am. So మీరు ఇలానే హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, మమ్మల్ని హెల్తీగా ఉంచాలి.
Thank you.
సో మ్యామ్ క్లాస్కి వస్తే మ్యామ్ క్లాస్ చాలా సీరియస్గా తీసుకుంటారు, స్ట్రిక్ట్గా తీసుకుంటారు. One and half క్లా one and half hour class full justify చేసేస్తారనమాట. అన్ని వేరియేషన్స్ బాగా కవర్ అవుతాయి. సో నేను ఈ క్లాస్ మ్యామ్ క్లాస్ అయితే two thousand twenty two November నుంచి చేస్తున్నాను అనమాట. సో అప్పటి నుంచి ఇంకా మ్యామ్ క్లాస్కి రాకముందు నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి, ఓవర్ వెయిట్ ఉండేదాన్ని, స్ట్రెస్ అని అట్లా చాలా ఉండే అనమాట. సో నాకు చాలా ప్రాబ్లమ్స్ కవర్ అయ్యాయి. ఇప్పుడైతే అప్పటితో కంపేర్ చేస్తే నేను ఒక సెవెంటీ పర్సెంట్ ఫిట్ ఫిట్ కింద ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఒక ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ కూడా తగ్గాను అనమాట. ఫేస్ మీద ఇక్కడ పిగ్మెంటేషన్ కూడా ఉండేది, అదంతా కూడా క్లియర్ అయిపోయింది. సో అందరూ ఆ, నీ టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయావు నీ ఏజ్లో లుక్ అండ్ అపీరెన్స్ అని చెప్పని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారనమాట.
రియల్లీ నేను చూసినప్పుడు కూడా హేమాని ఫస్ట్ చూసినప్పుడు ఇప్పటికీ తను ఎంత గ్లోగా ఉందంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మేము యాక్చువల్గా డార్క్లో ఉన్నాము, ఇప్పటికీ అసలు తన ఫేస్లో గ్లో చూడండి ఎంత బాగుందో. లైటింగ్ ఏమీ లేకుండానే ఎంత బాగుంది. అంటే చెప్పాను కదా, యోగా చేస్తూ ఉంటే యోగాతో ఇన్నర్ ప్యూరిఫికేషన్ అవుతుంది, డీటాక్సిఫికేషన్ బాగా జరిగి ప్యూరిఫికేషన్ బాగా జరుగుతుంది. అలా వచ్చిన గ్లో అది అంతే. తను ఏమి వేరే ఏమి కూడా యూజ్ చేయలేదు, రెగ్యులర్గా క్లాస్కి వస్తుంది. ప్రాణాయామ అయితే అస్సలు మిస్ అవ్వదు. యా, ఇప్పుడు తను డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం గురుగారిని కలవడానికి. తన లక్ ఏంటంటే గురుగారిని కలవాలి కలవాలి అని చాలా ఇష్టపడింది. ఇప్పుడు గురుగారు కూడా హైదరాబాద్కి వస్తున్నారు. సో అక్కడ వెళ్ళి తనని గురుగారిని మీట్ చేయించి చూడండి. నిజంగానే ఇప్పుడు అసలు ఏం లైటింగ్ లేదు, జస్ట్ ఇప్పుడు టైం కూడా సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. తన ఫేస్ ఎంత గ్లోగా ఉంది అనేది చూపించడం కోసమే మళ్ళీ ఈ క్లిప్ చూపిస్తున్నాను. అసలు నేను చాలా హ్యాపీ, హేమ ఇంత హెల్తీగా అవ్వడము, ఇంత గ్లోగా అవ్వడం, ఎంత హ్యాపీ.